అంతర్జాతీయ సరిహద్దుకు వంద కిలోమీటర్ల లోపు ఉన్న ఉగ్రస్థావరాలను భారత సైన్యం టార్గెట్ చేసింది. ఈ పరిధిలోనే బహ్వాల్పూర్లోని జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం, మురిడ్కే సాంబా ఎదురుగా సరిహద్దుకు ముప్పై కిలోమీటర్ల దూరంలో లష్కరే తోయిబా క్యాంపు, సరిహద్దు నియంత్రణ రేఖ పుంచ్, రౌజోరికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుల్పూర్, పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోని తంగ్దర్ సెక్టార్ లోపల ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఉన్న Sawai Lashkar camp, J M launch pad Bilal camp ఉన్నాయి. రౌజోరికి ఎదురుగా నియంత్రణ రేఖకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న J M launch pad Bilal camp, రాజౌరికి ఎదురుగా నియంత్రణ రేఖకు పది కిలోమీటర్ల పరిధిలో ఉన్న బర్నాల్ క్యాంప్, సాంబా, కతువా ఎదురుగా అంతర్జాతీయ సరిహద్దుకు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్జల్ క్యాంప్, అంతర్జాతీయ సరిహద్దుకు పదిహేను కిలోమీటర్ల దూరంలో సియాల్కోట్ సమీపంలో ఉన్న హెచ్ఎం శిక్షణ శిబిరం, మొహామునా క్యాంపుపై మెరుపు దాడులకు పాల్పడింది. ఇక ఈ మెరుపు దాడుల తర్వాత pakistan ప్రధాని షబాజ్ షరీఫ్ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. pakistan ప్రధాని ఈ దాడిని ధృవీకరించారు. భారతదేశం యుద్ధానికి కాలుదువ్వుతుందని ఆయన అన్నారు. ప్రతీకారం తీర్చుకునే హక్కు మనకు ఉందంటూ ధీటుగా బదిలిస్తున్నామని ప్రకటించారు. ఇక